బీజేపీ ఒక తిరుగులేని శక్తిగా ఎదగబోతోందన్నారు ఎంపీ పి రాములు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
చేసి ఇవాళ మనతో పార్టీలో వారు చేరుతున్నారు. పురుషోత్తం రెడ్డి సర్పంచ్ల సంఘం అధ్యక్షునిగా మరి వారు కొనసాగారు. వారు కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణ సర్పంచ్లకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పురుషోత్తం రెడ్డి గారు ఇవాళ వారు చేరడం అంటే ఇవాళ నాగర్ కర్నూలే కాదు, మహబూబ్ నగరే కాదు, మొత్తం 17 సీట్లలో కూడా ఇవాళ బీజేపీ ఏకపక్షంగా మోదీ వైపు ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు దిశలో ఇవాళ ముందుకు పోతా ఉన్నది. జాతీయ పార్టీ, జాతీయ నాయకత్వం అంతా కూడా వారందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. We welcome Ramuluji into the BJP. National level leaders are welcoming him and is a most dedicated Dalit leader in Telangana.
पहले ज्वाइन कराएंगे, पहले ज्वाइन कराएंगे
దా మధ్యలో
तो उनको आगे कर दीजिए।
ఇక మధ్యలో రైట్ రైట్. అర్ణమన్న కూడా
इधर आइए अन्ना,
అర్ణమన్ అమ్మ ఇట్లా అర్ణమ్మ ఇట్లా
मेंबरशिप कार्ड पकड़ी अन्ना।
Okay okay sir.
బట్
आओ जफर भाई मेरे पास आओ।
मैं 10 साल पार्टी के प्रेसिडेंट थे।
పడ్డా
పట్టుకో పట్టుకో.
రాజీవ్
स्वागत है।
భరత్ పో అక్కడ పో.
ठहरे ठहरे ठहरे, एक पूरा कर लीजिए, एक पूरा
బుక్ ఏదైనా
दीजिए। चंद्रशेखर, welcome Ramulu ji,
వా వా కొంచెం కొంచెం.
नीचे डाउन डाउन कर देना।
welcome welcome Ramulu garu.
Thank you sir.
ये आपका मेंबरशिप। अब
Bharat
आपका ఉన్నానా?
రండి రండి ఇట్లా నువ్వు
भरत प्रसाद आइए,
ఇట్లా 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 ఇట్లా
पकड़े भाईजान। जफर भाई, दीदी, अक्का, आइए लक्ष्मण जी
చలో భరత్ వేసుకో.
आओ। प्रभाकर भाई, अरे रुक जाओ भाई।
లోక్నాథ్ రెడ్డి గారు రండి. మీతోనే ప్రభు
డౌన్ అన్నాను.
రండి.
जफर
బాకీ ఖండువా బిడ్డాలి.
धन्यवाद।
పురుషోత్తం గారు వచ్చారా? ఫస్ట్ లోక్నాథ్ రెడ్డి గారు.
अभी
पीछे गिरा।
బీజేపీలోకి Nagarkurnool MP P Ramulu join అయ్యారు. పెద్దల సమక్షంలో పార్టీ కండువా కప్పి ఆయన్ని బీజేపీలోకి ఆహ్వానించారు. కుమారుడితో పాటు ఈ రోజు బీజేపీలో జాయిన్ అయ్యారు రాములు. చాలా మంది బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తున్నారు అని ఒకంత సంతోషం వ్యక్తం చేశారు ఇటు ఎంపీ లక్ష్మణ్. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణలో 17కు 17 లోక్సభ స్థానాలు కూడా బీజేపీనే కైవసం చేసుకుంటుంది, పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తుందన్న నమ్మకం మాకుందని చెప్పేసి అన్నారు. చాలా మంది కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా బీజేపీలో చేరేందుకు వారు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రోజు నాగర్ కర్నూలు ఎంపీ పి రాములు ఆయన కొడుకుతో సహా బీజేపీలో జాయిన్ అవ్వటం ఒక సంతోషించదగిన విషయమని జాతీయ నేతల కూడా పాల్గొన్న వారు కూడా చెప్పారు. వారందరి సమక్షంలో ఈ రోజు బీజేపీలో జాయిన్ అయ్యారు రాములు, ఆయన కుమారుడు. బీజేపీలోకి BRS Nagarkurnool sitting MP P Ramulu join అయ్యారు. ఆయన తన కుమారుడితో పాటు బీజేపీలో చేరారు. అయితే చాలా మంది బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తున్నారంటే రాములు అన్నారు. అలాగే ఎంపీ లక్ష్మణ్ కూడా సంతోషం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో కూడా మరికొంతమంది బీజేపీలో జాయిన్ అవుతారు. ఇప్పుడు ముందున్న లక్ష్యం తెలంగాణలో లోక్సభ స్థానాలను పూర్తిగా కైవసం చేసుకోవటమే మా ముందున్న లక్ష్యం. మొత్తం 17 స్థానాలు కూడా మేమే గెలుస్తామన్న ధీమాను కూడా వ్యక్తం చేశారు ఈ రోజు.